అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. 2017 నుంచి 2021 వరకు ట్రంప్ వేరు, కానీ రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్లో ఒక అనూహ్యమైన మార్పు చూస్తున్నారు అమెరికా ప్రజలతో పాటు ప్రపంచం కూడా. అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికాని మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో రెండోసారి అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టాడు. అయితే ఆ అధ్యక్షంగా ప్రమాణ స్వీకారం చేసే రోజునే ఆ ప్రసంగంలోనే కొన్ని కీలకమైన విషయాల్ని సూటిగా, తను ఎలాగైతే ముక్కుసూటిగా ఉంటాడో అలాగే ప్రపంచానికి తెలిసేలాగా స్పష్టంగా చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి మార్పులు అతి కొద్ది రోజుల్లోనే ఇంప్లిమెంట్ దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా ప్రపంచ దేశాలపై ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్లలో ఆ ప్రపంచ దేశాలపై విధిస్తున్న సుంకాలు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఏర్పడే విధంగా ట్రంప్ వ్యవహరిస్తున్నారని చాలా దేశాలు ఇప్పటికే విచారం వ్యక్తం చేస్తున్నాయి. ఇటు భారతదేశం, అటు చైనా, ఈ రెండు దేశాలపై కూడా విపరీతమైన సుంకాలు విధించారు ట్రంప్. ఇకపోతే ఇప్పుడు విదేశాలకు సంబంధించినటువంటి చాలా మంది విద్యార్థులు అమెరికా యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. వీరిపైన కూడా ఇప్పుడు ఆంక్షలు విధిస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం అనేక మందిలో గుబులు పుట్టిస్తోంది. అసలు ఏంటి ట్రంప్ నిర్ణయాల వెనుక ఏంటి? ఒక పక్క ఎలాన్ మస్క్ను కూడా ఎక్స్ అఫీషియో మెంబర్గా పెట్టుకున్నటువంటి ఎలాన్ మస్క్ను కూడా, అంటే ట్రంప్ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ఎలాన్ మస్క్ను కూడా గుడ్ బై చెప్పేసినట్లు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీనిపైన డిస్కషన్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న, ఏం జరుగుతుంది? ట్రంప్లో అనూహ్యమైన మార్పుకు కారణాలేంటి? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నారు, కానీ ఇది విదేశాలకి పగపట్టినట్లుగా ఎందుకు మారుతోంది? సుంకాలేంటి? విదేశీ విద్యార్థులపైన ఈ పరిమితులేంటి? అసలు ట్రంప్ నిర్ణయాల వెనుక కారణం ఏంటి?
ఎస్, అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ నిజానికి అతని గెలుపుకి కారణమే భావోద్వేగం. భావోద్వేగాన్ని బాగా పండించి రెండోసారి గెలవగలిగారు. అమెరికా చరిత్రలో రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టడం అంటే చిన్న విషయం కాదు. అది ట్రంప్కే సాధ్యమైంది. ఎందుకు సాధ్యమైంది? భావోద్వేగం. అమెరికా అసహనంలో ఉంది, అమెరికా ఆవేదనలో ఉంది, అమెరికా అసమానతల్లో ఉంది. దాన్ని క్యాచ్ చేసుకున్నాడు ట్రంప్. ఈ అన్నిటికీ, అమెరికా ఆవేదనకి, ఆందోళనకి, అసమానతకి కారణం బయట దేశాలలో. అమెరికాని నేను గ్రేట్గా మారుస్తాను, అమెరికాకి అప్పచెప్తాను అని చెప్పేసి ఆ భావోద్వేగాన్ని వాడుకొని అధికారంలోకి వచ్చాడు. అప్పట్లో మన వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. మనని గెలకడు, మనకి మిత్రుడిగానే ఉంటారు, భారతదేశ అవసరం అమెరికాకి ఎప్పుడు ఉంటుంది కదా, మోడీ గారు మన ప్రధాని మిత్రుడు కదా, బాగానే ఉంటాడులే అని మన వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. కానీ ఇవాళ ఏకులో మేకై కూర్చున్నాడు. మన తన భేదం లేకుండా అందరితోనూ తగాదు పెట్టుకోవడమే పనిగా పెట్టుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రంప్ టారిఫ్ ఎంత వివాదమైనయో అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కూడా. ఫస్ట్ చైనాని టార్గెట్ చేస్తున్నాడు అనుకున్నాడు, కానీ ప్రపంచాన్నే టార్గెట్ చేశాడు. ఇవాళ పెద్ద వివాదమైంది. చివరికి అమెరికాకి శాశ్వత మిత్రులుగా ఉన్నటువంటి యూరప్ కంట్రీస్ని కూడా టార్గెట్ చేశాడు. వాళ్ళు కూడా ఇవాళ అమెరికాకి యాంటీగా తయారైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇదంతా పక్కన పెడితే స్టూడెంట్ ఇష్యూకి వద్దాం.
ప్రత్యేకించి ఇప్పుడు అమెరికాకి స్టూడెంట్ వీసా పొందాలంటే కఠినమైనటువంటి నిబంధనలు పెడుతున్నాడు. ఏందా కఠినమైన నిబంధనలు? సోషల్ మీడియా పోస్టింగ్లు కూడా చూస్తారు. సోషల్ మీడియా పోస్టింగ్లో కూడా బూతులు ఉంటే, కేసులు ఉంటే ఇవ్వకపోతే వేరు, అదొకే, అదొకే. కానీ అమెరికా పాలసీల విషయంలో ఇతని వైఖరి ఏంటి అంటే, అమెరికా పాలసీల విషయంలో చూసినా సరే అది కూడా పోనీ అనుకుందాం, అది కూడా పోనీ అనుకుందాం. సరే చూసుకో, వాళ్ళ దేశానికి ఎలో చేసినప్పుడు వాళ్ళ దేశం విషయంలో ఇతని అభిప్రాయం ఏంటి, వాళ్ళ దేశ ప్రభుత్వం యొక్క పాలసీల విషయంలో ఇతని అభిప్రాయం ఏంటి, అది చూస్తున్నారేమో అనుకుందాం. కానీ ప్రపంచ దేశాల మధ్య జరుగుతున్న పరిణామాల్లో కూడా ఇతని వైఖరి ఏంటి అంటే, ఎగ్జాంపుల్ ఇతను పాలస్తీనాకి సపోర్ట్గా పోస్ట్ పెట్టున్నాడు అనుకో, నీకు అమెరికాకి వీసా రాదు, నీకు అమెరికా యూనివర్సిటీలో అడ్మిషన్ దొరకదు. ఒక అడ్మిషన్ దొరికినా సరే నీకు వీసా ఇవ్వం. అది ఇప్పుడు ట్రంప్ పెడుతున్న నిబంధన. అంటే సోషల్ మీడియా పోస్ట్ని కూడా ఎంత క్షుణ్ణంగా చూస్తున్నారో అర్థం చేసుకో. ఏంటి దీనివల్ల సాధించేది? మామూలుగా అమెరికా చెప్పేది ఏంటంటే చైనాలో ఫ్రీడమ్ ఉండదు, కానీ అమెరికాలో ఫ్రీడమ్ ఉంటుంది. ఇప్పుడు అమెరికా అనేది ఫ్రీడమ్ కంట్రీ, మా దేశంలో తుపాకులు కూడా పట్టుకునేంత స్వేచ్ఛ మా దగ్గర ఉంటుంది అంటారు. మనం అనేక కంప్లైంట్స్ అమెరికా విషయంలో అమెరికా ప్రభుత్వాన్ని చేసాం. ఏంది, మీ దేశంలో మా జెండాను తగలబెట్టారు, అవునండి ఫ్రీడమ్ ఉంది మా దేశంలో, తగలబెడతారు, దాని మీద మేము కేసులు పెట్టమన్నారు అప్పుడు. తర్వాత మన వ్యక్తుల మీద అక్కడ చాలా దాడులు జరిగినాయి. ఆ విషయంలో మనం కంప్లైంట్ చేసినప్పుడు మా దేశంలో కొద్దిగా ఫ్రీడమ్ ఎక్కువ, వాళ్ళు చెప్పుకునేది ప్రతిసారి మనం కంప్లైంట్ చేసిన ప్రతిసారి కూడా మా దేశంలో ఫ్రీడమ్ ఎక్కువ అంటారు. ఈవెన్ దో అమెరికా తుపాకుల కల్చర్కి మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది బలయ్యారు, మన రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది బలయ్యారు. ఇప్పుడు ఆ గన్ కల్చర్ వాళ్ళు చాలా ఇబ్బంది అవుతుంది అన్నా కానీ వాళ్ళు ఫ్రీడమ్ అండి, గన్ను పెట్టుకునేటువంటి గన్ను క్యారీ ఆన్ చేసే కల్చర్ మా దగ్గర ఉంది అంటే తుపాకులు అమ్ముకునేటువంటి దేశం అమెరికా. ప్రజల చేతుల్లో తుపాకులు ఉంటాయి, ఎవరు వాళ్ళు ఎవరికి ఎప్పుడు కోపం వచ్చినా అది ఎవరిని కాలుస్తున్నారో కూడా తెలియకుండా కాల్చేస్తూ ఉంటారు, పిట్టని కాల్చినట్టు. మన హైదరాబాద్ కూడా చనిపోయారు. సో కాబట్టి ఆ విషయం మీద అనేక కంప్లైంట్స్ పోయినా వాళ్ళు చెప్పే ఒకే ఒక్క మాట, మా దేశంలో ఫ్రీడమ్ ఎక్కువ. కానీ మరి ఆ ఫ్రీడమ్ ఎక్కువ అనేటువంటి అమెరికా ఇవాళ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఫ్రీడమ్ ఎందుకు తొక్కేస్తా ఉంది? పైగా అమెరికా అంటది చైనాని, నీ దేశంలో ఫేస్బుక్లో నీ దేశానికి వ్యతిరేకంగా కామెంట్ చేసుకునివు, నీ దేశంలో నీ దేశం మీడియాలో నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుకోనివు, మీడియాని నీ చేతిలో పెట్టుకుంటావు, తర్వాత ప్రసార మాధ్యమంలో మొత్తం నీ చేతిలో పెట్టుకుంటావు, సోషల్ మీడియా నీ చేతిలో పెట్టుకుంటావు. కానీ నా దేశంలో అలా ఉండదు, నా దేశంలో ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, నా దేశంలో ఎవరు ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటి వ్యవహారం అమెరికాకు ఉంటుంది. మరి ఇలా అమెరికా చేస్తుంది ఏంది? అమెరికా బేసిక్ భావాజాలానికి వ్యతిరేకంగా అమెరికా ప్రవర్తిస్తూ ఉంది. ఏ ఫ్రీడమ్ అయితే అమెరికా చెప్తా ఉంటుందో, ఏ ప్రజాస్వామ్యాన్ని ఏ డెమోక్రసీని అయితే అమెరికా ప్రజలకు చెప్తా ఉంటుందో, నీతి బోధన చేస్తూ ఉంటుందో, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్తా ఉంటుందో, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛను హరిస్తున్నారు. ఏదో కారణం, ఏదో సిల్లీ కారణాలు చెప్పేసి అమెరికా వీసా రిజెక్ట్ చేస్తున్నారు. అమెరికా సరే, అమెరికా వీసా వచ్చి అమెరికా వెళ్ళిన తర్వాత కూడా, ఏ కారణం పేరుతో ఇప్పుడు పవన్, నేను కావాలని నిన్ను అవాయిడ్ చేయాలని చూస్తున్నా, నేను కావాలని ఇక్కడ నుంచి నిన్ను పంపించాలని చూస్తున్నా అనుకో, కావాలని కారణం వెతుక్కుని ఏదో కారణం దొరికింది. మామూలుగా కారణం దొరకటం వేరు, కారణాన్ని వెతుక్కోవటం వేరు.
ఓకే.
ఇప్పుడు అమెరికా కారణాలు వెతుక్కుంటుంది. ఈ స్టూడెంట్కి వీసా రాకుండా ఎలా చేద్దాం, ఈ స్టూడెంట్ అమెరికా నుంచి ఎట్టా పంపించేద్దాం, ఇతను భారతీయ స్టూడెంట్, ఇతను చైనా స్టూడెంటు, ఇతను కెనడా స్టూడెంటు, లేదా ఇతను యూకే సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను ఎలా పంపించేద్దాం, ఏదో ఒక కారణాన్ని వెతుక్కుంటా ఉంది. ఇది తప్పు కదా అనేది. ఇప్పుడు వాడేదో నేరం చేశాడు, నీ దొరికిపోయాడు, వీసా రద్దు చేయి పంపించేసాయి. వాడు ఇల్లీగల్గా వచ్చాడు, పట్టుకొని వాళ్ళ దేశాన్ని పంపించేయి, ఇదంతా ఓకే. కానీ నువ్వు కారణాలు ఎత్తుక్కొని మరి పంపించేస్తున్నావు కదా, ఇది కరెక్ట్ కాదనేటువంటి. ఇంకొక విషయం కూడా అమెరికా తెలుసుకోవాల్సిందంటే ప్రపంచంలో స్వేచ్ఛా వాణిజ్యం ఉండాలి. అంటే వ్యాపారం ఏ దేశంతో ఏ దేశమైనా చేసుకోవాలి, సుంకాలు ఉండకూడదు, సుంకాలు తగ్గించాలి. తర్వాత ఎవరు ఎక్కడైనా బతకగలగాలి, గ్లోబల్ మార్కెట్ రావాలి, ఎవరు ఎక్కడైనా చదువుకోవాలి, ఎవరు ఎక్కడైనా ఉద్యోగం చేయాలి, ఎవరు ఎక్కడైనా బతకగలగాలి అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది అమెరికా. మరి ఇవాళ ఎలా అమెరికా మా దేశానికి వచ్చే విద్యార్థులను కట్టడి చేస్తామని చెప్పింది, మా దేశంలో పనిచేసే వాళ్ళని కట్టడి చేస్తామని చెప్పింది?
విద్యార్థుల విషయంలో అలా ఉంటే భారతదేశం పైన కూడా తన వక్రబుద్ధి మరొకసారి చాటుకున్నారు. యాపిల్ సంస్థ ఉంది కదా, యాపిల్ సంస్థ విషయానికి వచ్చేసరికి ట్రంప్ ఆ యాపిల్ సీఈఓకి ఒక నిబంధనలు పెట్టడం జరిగింది. భారతదేశంలో మన ప్రోడక్ట్ని ఉత్పత్తి చేస్తే ఇక్కడ అమెరికాలో మీ పైన సుంకాలు రెట్టింపు చేస్తా అంటూ కూడా యాపిల్ సీఈఓకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
అంటే ఎవరికి వాళ్ళుగా బెదిరింపులు ఇస్తా ఉన్నాడు. అంటే మొన్న ట్రంప్ చాలా కీలకం వ్యాఖ్యలు చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఎందుకు ఆగింది అంటే నా వల్లే ఆగింది అన్నాడు. సరే, అంతటితో ఆగాడా? కాదు, సుంకాల వల్లే ఆగింది, నేను సుంకాలను బెదిరించేసి, సుంకాల పేరుతో బెదిరించేసి యుద్ధాన్ని ఆపాను అన్నాడు. ఇప్పుడు నువ్వు అన్నట్టు యాపిల్ సీఈఓని కూడా మా వాళ్ళ దేశంలో పెట్టుబడి పెడితే ఇక్కడ సుంకాలు పెంచుతానని చెప్పి బెదిరించడం, అంటే ఇలాంటి సిల్లీ థింగ్స్కి ట్రంప్ పాల్పడుతున్నాడు.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు
దీన్ని భారతదేశం తీవ్రంగా ఖండించింది. మీ సుంకాల వల్ల ఆగలా, మీ మధ్యవర్తిత్వం వల్ల ఆగలా, పాకిస్తాన్ మోకాళ్ళ మీదకి వచ్చాను వేడుకుంది కాబట్టి ఆగాము, నీ వల్ల ఆగిందే లేదు, అసలు నీ మధ్యవర్తిత్వం ఎవడు అడగంది లేదు, నువ్వు అవసరం కూడా లేదు మాకు అని చెప్పి చాలా క్లియర్గా భారతదేశం చెప్పింది.
యాపిల్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే చైనా కంటే కూడా భారతదేశం నుంచి అమెరికాకి ఎక్కువగా ఐఫోన్లు ఎగుమతి అవుతున్నాయి. ఇది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్. మొన్నటి వరకు చైనాని కూడా అధిగమించేసింది భారత్. ఇప్పుడు భారతదేశంలో తయారైనటువంటి ఐఫోన్లు మొన్నటి వరకు అమెరికాలో ఉంటే అక్కడ చీప్గా వస్తాయి, అక్కడి నుంచి ఇక్కడికి మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం, మన రిలేటివ్స్ తెప్పించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు భారతదేశం నుంచి 46% ఎక్స్పోర్టింగ్ పెరిగింది అమెరికాకి ఐఫోన్లు. సో ఈ ట్రంప్ మరి ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాడు యాపిల్ సంస్థలో కూడా చూడాలి.
ఇంకో విషయం కూడా నువ్వు గుర్తుపెట్టుకో, ఏ ఐఫోన్ అయినా ఏ వాణిజ్య కంపెనీ అయినా ఆలోచించేది ఏంటంటే భారతదేశంలో జనాభా ఎంత, 140 కోట్ల మందికి పైగా.
అవును,
అంటే ఈ 140 కోట్ల మందిని మనం జనాభా అనుకుంటాం, కంపెనీలు ఏమనుకుంటే కస్టమర్స్ అనుకుంటాయి.
కస్టమర్స్ అనుకుంటాయి.
సో భారతదేశంలో అత్యధిక మార్కెట్ ఉంది, ఎక్కువ మంది కస్టమర్స్ ఉన్నారు.
అవును, ఎక్కువ మంది యువతున్నారు ముఖ్యంగా.
ఎస్ కరెక్ట్, ఎక్కువ మంది యువత ఉన్నారు. కాబట్టి భారతదేశం అనేది అతిపెద్ద మార్కెట్. భారతదేశంతో ఏ కంపెనీ పెట్టుకోదు, ఏ వ్యాపారం చేసేవాళ్ళు పెట్టుకోరు. కేవలం ట్రంప్ పిచ్చి నిర్ణయాల ఫలితంగా. ఇప్పుడు ట్రంప్ వద్దన్నా సరే ఐఫోన్ వాళ్ళు ఏం చెప్పారు, మేము భారతదేశంలో పెట్టుబడి పెడతాం, ఉత్తరప్రదేశ్లో పెట్టుబడి పెట్టేది పెట్టేదే అన్నారు. ఎందుకు? ఐఫోన్ భారతదేశంతో పెట్టుకోదు. భారతదేశం కనుక ఐఫోన్ బ్యాన్ చేస్తే ఐఫోన్ మార్కెట్ చాలా నష్టాలు వస్తాయి. ఇప్పటికే చైనాతో ట్రంప్ పెట్టుకున్న విధానం ఫలితంగా చాలా నష్టం వచ్చింది. రెండోది, అమెరికా ఒక్కరి బుద్ధి ఎలా ఉంటుందంటే, భారత్ పాక్ మధ్య 1972లో 73లో యుద్ధం జరిగితే పాకిస్తాన్ పక్కన నుంచి ఉంది అమెరికా. ఈ రోజుకి పాకిస్తాన్కి 1000 కోట్ల రూపాయలు అప్పిస్తా ఉంది, అంటే IMF funds $1 billion అప్పిస్తా ఉంది ఐఎంఎఫ్ ద్వారా.
IMF funds,
ఏది ఏమైనా ఆ ట్రంప్ బుద్ధి వక్ర బుద్ధే, అమెరికా బుద్ధి వక్ర బుద్ధే. మనోడు అనుకున్నాడు కదా మనోడు కాదు, మన వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటిది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. కానీ అమెరికా బేసిక్ భావాజాలం ఏదైతే ఉందో, ప్రపంచానికి చెప్పే నీతి ఏదైతే ఉందో అది తను పాటించట్లేదు అని మనం అర్థం చేసుకోవాలి.
ఇందాక ఏదైనా కార్తీక్ అని చెప్పినట్టు ఏదైతే ఒక భావోద్వేగంతో అమెరికా ప్రజలు ట్రంప్ను రెండోసారి ఎన్నిక చేసుకోవడం జరిగింది. అయినా కూడా 2 నెలల్లోనే ఆ వ్యతిరేకతను మూటగట్టుకున్న ట్రంప్, అక్కడ ట్రంప్ ఎన్నికైనటువంటి 2 నెలల్లోనే అక్కడ మా హక్కుల్ని హరిస్తున్నాడు ట్రంప్, ట్రంప్ విధానాలకు మీ వ్యతిరేకం అంటూ కూడా ఆ వైట్ హౌస్ ముందు కూడా ప్రొటెస్ట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ విధానాలు ముందు ముందు ఇంకా ఎలాంటి చర్యలకు తీసుకోబోతున్నాడు ఈ ట్రంప్ అనేది ప్రపంచం పైన ఎలా ప్రభావం చూపుతుందని కూడా చూడాలి.